ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందెదరు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలముందెదరు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, మరి 9వ వచనంలో చివరి భాగంలో మనం గమనించినట్లయితే, శాస్త్రియగు ఎజ్రాయును జనులను బోధించు లేవీలను మీరు దుఃఖపడవద్దు, ఏడవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి శాస్త్రి అయినటువంటి శాస్త్రి ఎజ్రా ఈ యొక్క మాటలు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఎందుకనగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి దుఃఖములో ఉంటున్నారు, బాధల్లో ఉంటున్నారు, శ్రమల్లో ఉంటున్నారు, కష్టంలో ఉంటున్నారు. మరి దేవుడు ఇక్కడ ఎజ్రాను ఒక సాధనముగా తన ప్రజల కొరకు వాడుకుంటూ ఉంటున్నాడు. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించటం వలన మీరు బలముందెదరు, యెహోవా యందు ఆనందించటం వలన నూతన బలం పొందుదరు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలు యొక్క ప్రజలు వారి శ్రమలో ఉంటున్నారు, బాధల్లో ఉంటున్నారు. మరి ఆ శ్రమల్లో నుండి దేవుడు వారిని విడిపించేదానికి మరి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఎందుకనగా ఇశ్రాయేలు యొక్క ప్రజలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. అయితే వారు దేవుని మరచి వారి ఇష్టమైనటువంటి రీతిగా వారు బ్రతుకుతూ ఉంటున్నారు. అందుకే మరి ఐగుప్తు చెరలో నుండి తప్పించిన తర్వాత, నడిపించిన తర్వాత, విడిపించిన తర్వాత అనేక రీతిలుగా వారిని ఆశీర్వదించారు. అయినా కూడా దేవుడు చేసినటువంటి మేలును మరిచి, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను మరిచి, దేవుణ్ణి విసర్జించి పాపంలో మునిగిపోయి పాపంలో మరి జీవిస్తూ ఉంటున్నారు. మరి తిరిగా వారిపైన దేవుడు కోపగించుకున్నటువంటి సందర్భం, వారు మరి అనేక రీతిలుగా చెదిరిపోయారు ఇశ్రాయేలు.
నానా విధములుగా చెదిరిపోయి నానా విధములుగా జీవిస్తూ వారి జీవితాన్ని మరి దేవునికి అసహ్యము కలిగేటట్టుగా జీవించినటువంటి సందర్భంలో మరి దేవుడు తిరగా వారిపైన మరి జాలి చూపుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలం అంత ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఎందుకనగా పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అదే రీతిగా దేవుడు మనల్ని కూడా, మన కుటుంబాలను, మన బిడ్డలను, మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తుంటున్నాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని వైపు తిరగకుండా, దేవుని మార్గాల్లో నడవకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటున్నాం. మనకు శ్రమల్లో మనం ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు దేవుడు వాటన్నిటిలో నుండి మనల్ని తప్పిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన నామం ఎరిగినటువంటి బిడ్డలుగా మనం ఉంటున్నాం కాబట్టి, ఆయన స్వరూపం నందు మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని ఎల్లవేళలా కాచి కాపాడుతూ ఉంటున్నాడు. అందుకే మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలముందెదరు. మనం దుఃఖపడాల్సిన అవసరం లే, బాధపడాల్సిన అవసరం లే. ఎందుకనగా జీవం కలిగినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడిని మనం నమ్ముకొని ఉంటున్నాం, ఆయన ఆరాధిస్తూ ఉంటున్నాం. అటువంటి సందర్భంలో మనం దుఃఖపడాల్సిన అవసరం లే. నూతన ఆరోగ్యం, నూతన బలము, నూతన శక్తి దేవునిలోనే మనం పొందుకోవాలి. ఎందుకనగా దేవునిలో మనం ఆనందించటం వలన ఈ కార్యాలన్నింటిని కూడా మనము పొందుకోగలమని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.